హాయ్! హలో! నమస్తే. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్తా అన్నాను కదా! తాతయ్య గారోళ్ళ ఇంటికి ఎందుకొచ్చాను అన్నది. ఎందుకొచ్చాను అంటే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి థర్డ్ మంత్ కూడా వచ్చిందనమాట. ఇంక అందుకనే నిద్రకని ఇటొచ్చాము. ఇంక మార్నింగ్ లేవంగానే రిక్కీ గాడు అందిందల్లా తీసుకొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా అమ్మగారైతే టిఫిన్ ప్రిపేర్ చేసేసారనమాట. టిఫిన్‌కైతే పిండి గారెలు చేశారు. ఇంకా ఈలోపు మా ఆయనను, రిక్కీ కూడా ఫ్రెష్ అయిపోయి ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంక నేనైతే ఫ్రెష్ అవ్వాలి. యాక్చువల్లీ ఇదైతే 1 మంత్ బ్యాక్ వ్లాగ్. కానీ నాకు ఎడిట్ చేయటానికి ఓపిక లేక అసలు చేయట్లేదు. అంటే రిక్కీ గాడు కూడా ఉంటాడు కదా! వాడికి ఈ మధ్య నిద్ర తగ్గిందనమాట. గోల గోల చేస్తూ ఉన్నాడు. ఇంక అందుకనే టైం చూసుకొని చెప్పాల్సొస్తుంది డబ్బింగ్. ఇంక అందుకే వ్లాగ్ ఎడిట్ చేసి అప్‌లోడ్ చేయడం కూడా లేట్ అయిపోతుందనమాట. ఇంకా నిద్రకు కూడా ఈరోజు మంచిదని చెప్పి వచ్చేసాము. ఇంకా ముందుగానే చీర, సార అన్నీ రెడీగా ఉంచేశారు. ఇంత ఏజ్‌లో కూడా ఓపిక చేసుకొని చలివిడి మాత్రం ఇంట్లోనే చేశారు, బయట కొనకుండా. ఇంకా ఈ చలివిడి ముద్దలైతే మొత్తం మీరిద్దరే తినాలి అని చెప్పి ముందే చెప్పేశారనమాట. ఇంకా మా అమ్మగారు నాకు చీర, సారే పెట్టే గ్యాప్‌లో రిక్కీ గాడు చేయాల్సిన గోల మొత్తం చేస్తూనే ఉన్నాడు అటు పక్కన.
ఇద్దరుగమ్మా, ఇద్దరుగు రిక్కి, ఇక రిక్కి చూడు, రిక్కి చూడు, రిక్కి రిక్కి.
ఇటంట చూడు.
వావ్.
ఇంకా అలాగా మగపిల్లోడు వీడున్నాడు కాబట్టి ఇంటికి ఆడపిల్ల కూడా కావాలి కాబట్టి ఆడపిల్ల పుట్టాలి అని చెప్పి దీవిస్తున్నారనమాట మా అమ్మగారు, తాతయ్య గారు. ఇంకా అలా చీర మార్చేసుకొని ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము. చెప్పాను కదా! ఇది 1 మంత్ బ్యాక్ వీడియో అని చెప్పి. అంటే దసరా పండుగ రోజుదనమాట. ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాను నేను. ఇంక మేము వచ్చేలోపు బతుకమ్మకు కావాల్సిన ఆకులు, పూలు అన్నీ తీసుకొచ్చి ఉంచారనమాట. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే రెడీ చేయడం మళ్ళీ ఈవినింగ్ అవుతది కదా అన్నట్టు. ఇంకా ఈ రోజైతే లాస్ట్ డే కదా! పెద్ద బతుకమ్మని చేద్దామనేసి అనుకున్నామనమాట. అందుకనే ఇంతమంది కూర్చొని చేయాల్సొస్తుంది. ముందైతే ఆకు దూస్తున్నాము. ఇంకా అత్తయ్య గారికేమో రిక్కీని, దక్షిత్‌ని చూసుకోవడం సరిపోతుంది ఇంటి పనితో పాటు. ఇంక మేమందరం ఏమో ఇక్కడ బతుకమ్మ దగ్గర కూర్చొని చిన్న చిన్నగా పని చేసుకుంటూ ఉన్నామనమాట. బతుకమ్మని చేయాలంటే ఇంత పని ఉంటదని నాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే చెప్పాను కదా! ఇదే నేను ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయటం. ఇంకిప్పుడే బతుకమ్మని చేయడం అయితే స్టార్ట్ చేశారు. పెద్ద సైజు బతుకమ్మలు చేయాలంటే ఎక్స్‌పీరియన్స్ కావాలి కదా! సో, ఇంక వాళ్ళొచ్చారనమాట చేయటానికి. ఇంకా మేమేంటంటే మిగిలిన పనైతే చేసుకుంటూ ఉన్నాము. అసలు మధ్య మధ్యలో వీడియోస్ ఏదో చిన్న చిన్నగా తీసుకున్నాం కానీ మెయిన్ వీడియోస్ తీసుకోవడం కూడా కుదరలేదనమాట. కొన్ని వీడియోస్ నేను తీస్తే కొన్ని మా ఆయన తీయడం ఇట్లా అయిపోయింది. రెగ్యులర్‌గా అయితే 2 గంటలు కూర్చుంటే సరిపోతుంది బతుకమ్మని చేయటానికి. ఇంక ఇవాళైతే చాలా టైం తీసుకుంటది కాబట్టి 10కే కూర్చున్నాము. ఇంకా ఈ ఆకు తీయటానికైతే మండలు కోసుకొని మరీ వచ్చారనమాట.
ఎంత ఆకేసినా ఇంకా ఆకు పడుతూనే ఉంది. ఇంకా అందుకనే చెట్టు కొమ్మలు కూడా నరుక్కొని వచ్చేసారు. ఇంకా దక్షిత్‌కి, రిక్కీకి అయితే మొత్తం అంతా కొత్తగుంది. ఏది దొరికిద్దా? ఏది లాగుదామా అన్నట్టు ఉన్నారు. అప్పటికి చాలాసేపు పడుకోబెడితేనే కొద్దిగా ఇట్లా ఉన్నారనమాట. ఇంక పడుకోబెట్టకపోయి ఉంటే ఇంకా గోల గోల చేసేవాళ్ళు. ఇంక పెద్ద బతుకమ్మను చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే తోడు బతుకమ్మను చేస్తున్నాము. ఫైనల్‌గా 2 బతుకమ్మలు చేయటం అయితే అయిపోయిందనమాట. ఇంకా చెత్త మొత్తం తీసి ఆటోకి ఎక్కించాము. ఇంకా టైం అయిపోతుందని పిల్లలిద్దరిని అయితే రెడీ చేసేసింది వదిన. ఇంకా ఎట్లానో రెడీ అయ్యారు కాబట్టి 2 స్టెప్స్ వేసారనమాట. బతుకమ్మకు కూడా వడికట్టు బియ్యం అయితే కడతారంట. ఇంక అందుకనే ఇక్కడైతే వదినాను, అత్తయ్య గారు ఆ పనులు చూసుకుంటున్నారు. అందరి పనుల్లో మేము ఉంటే దక్షిత్ గాడు సైలెంట్‌గా వెళ్ళి ఇక్కడ నీళ్ళల్లో ఆడుకుంటున్నాడు. ఇంక నేనైతే ఈ గ్యాప్‌లో రిక్కీని రెడీ చేసేసాను.
రిక్కీ రెడీ అయిపోయింది, సైలెంట్. వాడు కోతిగోలు చేస్తాను ఇంకా చూడండి. బాబు బావా.
ఫైనల్‌గా 2 బతుకమ్మలు చూడటానికైతే ఇట్లా ఉన్నాయన్నమాట. అమ్మవారే వచ్చి కూర్చుందా అన్నట్టుంది. ఇంక మేమందరం కూడా రెడీ అయిపోయాం. ఇంకా అట్లా ఫోటోలు, చిన్న చిన్న వీడియో క్లిప్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఇంక ఈ బతుకమ్మని ఒకళ్ళు తీసుకెళ్ళలేరు కాబట్టి ఇంక ఇంతమంది కలిపి మోస్తున్నారనమాట. ఇంక వదినైతే ఫోటో దిగుదాం అనుకుంది. కానీ అస్సలు కుదరలేదు ఇంకా. ఇంక మావయ్య గారు తలకెక్కించుకొని తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేశారనమాట. ఇంకా ఊర్లో మరీ పోటాపోటీగా మాదంటే మాది ఇంకా పెద్దగా ఉండాలి అన్నట్టు చేశారు బతుకమ్మలు. అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంక ఇక్కడ పెట్టాక కూడా అందరం ఫొటోస్, వీడియోస్ అయితే తీసేసుకున్నాము. మేము వచ్చిన తర్వాత కూడా అసలు ఎన్ని బతుకమ్మలను తీసుకొస్తున్నారో. ఇంకా ఒక బతుకమ్మ అయితే మరీ పెద్దది చేశారంట. అది తీసుకురావటానికి కూడా అవ్వట్లేదని చెప్పి చాలా సేపు వెయిట్ చేశారు అందరూ. ఈలోపు అమ్మవారిని దర్శనం చేసుకొని వద్దాంలే అని చెప్పి ఇటు వచ్చాము. ఇంక ఈ లోపు ఆ పెద్ద బతుకమ్మను కూడా తీసుకొచ్చారనమాట. ఇంక మనుషులు మోయలేక వెహికల్ పెట్టి మరీ తీసుకొచ్చారు. మరి ఇంత పెద్ద బతుకమ్మ అయ్యేసరికి వెహికల్లోకి ఎక్కించడానికైనా, దించడానికైనా చాలా ఇబ్బంది అయింది. పైగా ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు కదా, ఇంకా ఇబ్బంది అయిందనమాట. పైగా అందరూ ఇవాళ చాలా పెద్దవి చేశారు కదా, ప్లేస్ కూడా చాలా ఆక్యుపై చేసేసింది. రెగ్యులర్‌గా దీని చుట్టూ నాట్యాలు అదే డ్యాన్స్ వేస్తారు కదా, అట్లా డ్యాన్స్ చేయటానికి కూడా ప్లేస్ లేకుండా అయిపోయిందనమాట. ఇంకా చెప్పాను కదా రోజు రోజుకు జనాభా అయితే పెరుగుతారని చెప్పి. ఇంక ఇవాళ అయితే ఊర్లో వాళ్ళందరూ ఇక్కడ ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇంక ఈలోపు రిక్కీ అయితే ఏడిపిస్తున్నాడని చెప్పి నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట ఈ వీడియో క్లిప్స్ తీసుకొని. ఇంక వద్దామన్నా మళ్ళీ కుదరలేదు, మధ్య మధ్యలో వచ్చిపోతానే ఉన్నాలే కానీ ఇంకా రిక్కీ మాత్రం ఇక్కడ నన్ను ఉండనీయలేదనమాట. ఇంకా అందుకనే చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను చివరికి వచ్చేసరికి. ఇంకా ఈ 9 రోజులు అమ్మవారికి అయితే చీర కడతారు కదా, ఇవి అయితే పాట పాడుతున్నారనమాట. కమిటీ రేట్ కమిటీ వాళ్ళైతే చెప్పేస్తారు. ఇంకా మనకు ఎంతకు పాడుకోవాలనిపిస్తే అంతకు పాడుకోవచ్చు. ఇంకా ఈ 9 రోజులు కట్టిన చీరని ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పాట పెడుతూ ఉంటారనమాట. ఎవరికి నచ్చిందే వాళ్ళు పాడుకోవచ్చు.
గుత్తా రమణయ్య గారి పాట 1500 రూపాయలు రెండోసారి.
ఈసారి దసరా మాత్రం నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవడం దసరా ఇదే ఫస్ట్ టైం నేనైతే. ఇంకా ఆ రోజు మాత్రం ఆల్మోస్ట్ 2, 3 దాటిపోయిందనమాట అత్తయ్య గారు వాళ్ళు అక్కడ నుండి వచ్చేసరికి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Bye bye.